Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బీరకాయ గ్రేవీ కర్రీ. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. బీరకాయ అంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా టేస్టీగా తినేస్తారు. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఈ కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన టేస్టీ బీరకాయ కర్రీని మీరు కూడా ఈజీగా రెడీ చేసేస్తారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా బీరకాయ గ్రేవీ కర్రీ రెడీ చేసుకోవడానికి ఒక కేజీ బీరకాయలను తీసుకున్నానండి. బీరకాయలు ముదిరినవి కాకుండా లేతవి తీసుకుంటే కర్రీలోకి చాలా బాగుంటాయి. ఇలా తీసుకునే బీరకాయలని శుభ్రంగా కడిగి పై తొక్క మొత్తం తీసేయాలి. ఇప్పుడు వీటిని సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు కర్రీలోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన బాండి పెట్టుకుని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. మీడియం సైజు మూడు పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు రెండు సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఉల్లిపాయల్ని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసిన తర్వాత ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సన్నగా తరిగిన ఈ బీరకాయ ముక్కల్ని పోపులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత క్వాంటిటీ ఎక్కువగానే అనిపిస్తుందండి. అవి ఉడికిన తర్వాత వాటి క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. బాండిపై ఇలా ప్లేట్ పెట్టుకొని దానిపైన కొన్ని వాటర్ పోసి బీరకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఇలా పైన వాటర్ ప్లేట్ పెట్టడం ద్వారా ఆ వాటర్ అంతా కూడా కర్రీలోకి పోయి బీరకాయ ముక్కలు అనేది సాఫ్ట్గా ఉడికిపోతాయండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, బీరకాయలో పైన వాటర్ ప్లేట్ పెట్టాము కాబట్టి ఆ వాటర్ అంతా కూడా కర్రీలోకి పోయి బీరకాయ ముక్కలు అనేది సాఫ్ట్గా ఉడికిపోయాయండి. మనకి గ్రేవీ కూడా వచ్చేసింది. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసాను. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. ఆ ప్లేట్లో ఉన్న వాటర్ పడేసి ఓన్లీ ఖాళీ ప్లేట్ని మాత్రమే పెట్టుకోవాలి. కారం మగ్గేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు పాలు పోయాలి. పాలు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాండిపై ప్లేట్ పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి.
కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ కాస్త తిక్కుగా అయిపోయింది. ఆయిల్ కూడా ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేయాలి. పావు టీ స్పూన్ కంటే తక్కువగా గరం మసాలా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇలా ధనియా పౌడర్, గరం మసాలా ఇవి వేయడం ద్వారా కర్రీకి చాలా రుచి వస్తుందండి. ఈ మసాలాలు వేసిన తర్వాత మసాలాలు మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి కర్రీని అంతా కూడా బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు అలాగే ఉంచి ఉడికించుకోండి. ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ బాండిని తీసి పక్కన పెట్టేద్దాం. ఈ కర్రీని అంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని బీరకాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. బీరకాయ గ్రేవీ కర్రీని ఎప్పుడూ ఒకే స్టైల్లో కాకుండా ఇలా పాలు పోసి ట్రై చేయండి ఫ్రెండ్స్, రుచి అయితే చాలా బాగుంటుంది. బీరకాయ అంటే ఇష్టపడని వారికి కూడా చాలా ఇష్టంగా టేస్టీగా తినేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. కర్రీ చేసుకోవడం ఎంత సింపుల్లో చూశారు కదా, మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.